Hello everyone, welcome welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh. ఇవాళ మనం మార్గశిర లక్ష్మీవార వ్రతం కథ గురించి తెలుసుకుందాం. పూర్వకాలమున సుశీల అను ఒక బాలిక కలదు. ఆమె చిన్నతనములో కన్నతల్లి కాలము చేసిన తర్వాత తన తండ్రి వేరొక వివాహము చేసుకొనెను. వచ్చిన ఆ సవత తల్లి సుశీలతో ఇంటి పనులు చేయించుచు తను విశ్రాంతి తీసుకొనుచుండెను. కాలక్రమంలో సుశీల సవతి తల్లికి ఒక పిల్లవాడు జన్మించాడు. ప్రతిరోజు ఆ పిల్లవాడిని కూడా ఆడించమని సుశీలను పురమాయించి బదులుగా ఒక చిన్న బెల్లపు ముక్క తినమని ఇస్తూ ఉండేది. ఇంటి పనులు చేయుచు మరియు శిశువుతో కష్టపడుచున్న సుశీల స్థితికి విచారించి ఇరుగు పొరుగు వారు ఆమెను శ్రీ మహాలక్ష్మిని ఆరాధింపమని చెప్పారు. ఆ మాటలు వినిన సుశీల మట్టితో శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను చేసి తన కన్నతల్లి వలె భావించి నిత్యము పూజిస్తూ ఉండేది. తన సవతి తల్లి ఇచ్చిన బెల్లపు ముక్కను అమ్మవారికి నివేదన చేస్తూ ఉండేది. కొంతకాలానికి సుశీలకు యుక్త వయసు వచ్చింది. తన తల్లిదండ్రులు ఆమెకు తగిన యువకున్నిచ్చి వివాహం చేశారు. ఆమె తన అత్తవారింటికి వెళుతూ తనతో పాటుగా నిత్యం పూజ చేయు శ్రీ మహాలక్ష్మి యొక్క బొమ్మను కూడా తీసుకుని వెళ్ళెను. అంతన పుట్టింటిన గల సిరి సంపదలు కూడా సుశీల వెంట వెడలిపోయాయి. అత్తింటి వారు అకస్మాత్తుగా వృద్ధి చెందిన సిరి సంపదలు చూసి ఆశ్చర్యపడుచు తమ కోడలి అదృష్టమును మెచ్చుకుని ఆమెను ఆప్యాయంగా చూసుకొనుచున్నారు. కొంతకాలమునకు సుశీలకు తన పుట్టింటి వారి దారిద్ర్యమును అనుభవించుచున్నారని తెలిసింది. వారికి సహాయం చేయదలచి తన భర్తను అడుగగా అతను సమ్మతించెను. అంత తన సవతి తమ్ముణ్ణి పిలిపించి ఒక కర్రకు జోలె కట్టి ఆ జోలెయందు బంగారు నాణెములు పోసి ఇంటికి తీసుకెళ్లమని చెప్పింది. తన అక్క చేసిన సహాయానికి ఆనందభరితుడైన ఆ తమ్ముడు తిరుగు ప్రయాణం చేశాడు. మార్గమధ్యమున కాలకృత్యములు తీర్చుకుని చూసుకొనిన బంగారు నాణెములు గల జోలెకర్ర కనిపించలేదు. ఎవరో దొంగతనం చేసినారని గ్రహించి బాధతో ఇంటికి వెళ్ళిపోయాను. తర్వాత కొంతకాలమునకు ఆ తమ్ముడు సుశీలను కలవగా సంభాషణ మధ్యలో తను బంగారు నాణెములు జోలిని పోగొట్టుకున్నానన్న విషయం చెప్పి దుఃఖించెను. అప్పుడు సుశీల దిగులు చెందకు అని ఊరడించి మరలా సహాయం చేయదలిచి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు పోసి తన తండ్రికి ఇవ్వమని చెప్పెను. కాగా తిరుగు ప్రయాణమున ఒక కుక్క వరహాలు కల అతని చెప్పును నోటకరచుకుని పారిపోయాను. మరలా దుఃఖించుచు అతని ఇంటికి చేరెను. కొంతకాలము తర్వాత సుశీలకు ఈ విషయం కూడా తెలిసి వచ్చి ఈసారి బాగా ఆలోచించి తన తమ్ముడికి ఒక గుమ్మడికాయ నిండా రత్నాలు పోయించి తన సవతి తల్లికి ఇవ్వమని చెప్పెను. ఆ తమ్ముడు తిరుగు ప్రయాణమున ఒక చోట కూర్చుని చద్ది తినుచుండా అక్కడకు వచ్చిన ఒక వ్యక్తి ఆ గుమ్మడికాయ దొంగతనం చేసి పారిపోయాను. ఇది గ్రహించిన ఆ తమ్ముడు బాధపడి తన దురదృష్టమును నిందించుకొనుచు తిరిగి ఇంటికి చేరెను. ఇట్లుండా తన పుట్టింటి వారిని చూడవలనని కోరిక కలిగి సుశీల ఒకనాడు ఆమె పుట్టింటికి వెళ్ళెను. తన తమ్ముడి ద్వారా జరిగిన విషయములు తెలుసుకుని విచారించెను. తన పుట్టింటి వారి దారిద్ర్యమును పోగొట్టుటకు ఏమి చేయవలనోని తీవ్రముగా ఆలోచించి తను నిత్యము పూజించు శ్రీ మహాలక్ష్మిని పూజించిన సంపదలు కలుగునని గ్రహించి తన సవతి తల్లిచే శ్రీ మహాలక్ష్మి వ్రతము చేయుటకు నిశ్చయించుకున్నది. తన పుట్టింటి వారిని తనతో పాటుగా అత్తవారింటికి తీసుకుని వెళ్ళినది. ఇంతలో మార్గశిర మాసం ప్రారంభమై మొదటి లక్ష్మీవారం వచ్చింది. నియమనిష్టలతో సాయంకాలంన శ్రీ మహాలక్ష్మి పూజ చేయవలసి ఉన్నదిగాన ఆ రోజు ఏమీయునూ తినవద్దని సుశీల తన సవతి తల్లికి చెప్పెను. కానీ ఆ సవతి తల్లి పిల్లలకు భోజనం పెడుతూ ఆకలికి తట్టుకోలేక తను కూడా చద్దన్నం తినెను. ఉపవాస దీక్షను ఆమె పాటించలేదు కనుక పూజ చేయరాదని మరుసటి లక్ష్మీవారం చేసేదవని సుశీల చెప్పెను. రెండవ లక్ష్మీవారపు సాయంత్రం ఆ సవతి తల్లి స్నానము చేసుకుని తలకు నూనె రాసుకొనెను. ఇది అమంగళ సూచిక కనుక పూజను మరుసటి వారానికి వాయిదా వేసెను. మూడవ లక్ష్మీవారపు సాయంత్రం ఆ సవతి తల్లి పిల్లలకు జడవేయుచు తను కూడా తలదువ్వుకొనెను. సంధ్యా సమయమున కేశాలంకరణ అమంగళకరము కనుక ఆ పనికి సుశీల విచారించెను. మరుసటి లక్ష్మీవారము తన సవతి తల్లిని నిష్టగా ఉంచదలచి ఆమెను ఒక గృహమున కూర్చుండబెట్టి బయట గడియవేసెను. కాసేపటికి అక్కడకు పిల్లలు ఆడుకొనుచూ వచ్చి అరటిపండు తిని వాటి తొక్కలను ఆ గృహద్వారం వద్ద వేసిరి. ఆకలికి తట్టుకొనలేక ఆ సవతి తల్లి ఆ తొక్కలను తినెను. ఈ విషయం తెలిసి సుశీల బాధపడెను. కొన్ని కథలలో ఒక గుంట తవ్వి గుంటలో పూడ్చింది అని కూడా చెప్తారు. ఇంతలో ఆఖరి లక్ష్మీవారం వచ్చెను. శ్రీ మహాలక్ష్మి పూజకు శ్రేష్టమైన మార్గశిర మాసం వెడలిపోయినా మంచి అవకాశం చేజారిపోగలదని గ్రహించి ఈసారి ఎటులనైనా తన సవతి తల్లితో పూజ చేయించదలచి పట్టుదలతో వ్రతభంగము కాకుండా తన తల్లి కొంగును తన చీర కొంగుతో ముడివేసుకుని ఏ విధమైన నియమభంగము లే కలగకుండా జాగ్రత్త పడింది. ఆనాటి సాయంత్రం తనతో పాటు తన సవతి తల్లితో కూడా శ్రీ మహాలక్ష్మి పూజ చేయించెను. పూజాంతమున ప్రసన్నురాలైన శ్రీ మహాలక్ష్మి సుశీల పెట్టిన నివేదనను స్వీకరించి ఆ సవతి తల్లి పెట్టిన నివేదనను తిరస్కరించింది. భక్తి శ్రద్ధలతో సుశీల ఇది ఏమని అడుగగా ఆ శ్రీ మహాలక్ష్మి, ఓ సుశీల, నీ చిన్నతనమును నువ్వు నా పూజ చేయనప్పుడు ఈ నీ సవతి తల్లి కోపగించి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ దోషము వలన నేను ఆమె నివేదనను స్వీకరింపలేను అని చెప్పెను. దానికి ఆ సుశీల తన సవతి తల్లి చేసిన పనిని మన్నింపుమని ప్రార్థింపగా అటులనే అని అమ్మవారు పలికి నివేదనం స్వీకరించి వారిరువురి ఇంట సుఖ సంపదలు వృద్ధి చెందగలరని వరము ఇచ్చెను. ఆ ప్రభావమున తన సవతి తల్లి ఇంట సంపదలు క్రమముగా వృద్ధి చెందసాగెను. అటు పిమ్మట ప్రతి సంవత్సరం వచ్చు మార్గశిర మాసమున ఐదు లక్ష్మీవారములు నియమనిష్టలతో శ్రీ మహాలక్ష్మి పూజ చేసి తమ విభవము కొలది పరమాన్నము, పులగము, బూరెలు, అప్పాలు మొదలగునవి నివేదన చేయుచు వారిరువురి కుటుంబములు సుఖ సంపదలతో ఆనందముగా ఉండిరి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః.